నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో వరద ముంపు ప్రాంతాలైన జి.ఆర్ కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీలో ఎమ్మెల్సీలు విజయశాంతి, అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్లు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయా కాలనీలలో ఎమ్మెల్సీలు విజయశాంతి, అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్లు ఇంటింటికి తిరుగుతూ వరద ముంపు బాధితులను పరామర్శించారు. సంఘటనకు సంబంధించిన వివరాలను ఎమ్మెల్సీలు బాధితులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ద్వారా అందే సహాయాన్ని అందేలా చూస్తామని హామీ ఇచ్చారు.
మేడం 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 అంటే ఉండండి లేడీస్ అందరు.
హాలిడే తర్వాత పిల్లలు అటు ఒకరు ఎంప్లాయీలు అటు వెళ్ళిపోతే ఇబ్బంది అవుతుండే. అవును సార్, thanks sir. దేవుని దయ వల్ల బాగున్నాం సార్.
మిడ్ నైట్ అయితే అసలు బయట నుంచి కంటే ఎక్కువ వాష్రూమ్స్ నుంచి ఎక్కువ వచ్చినాయి వాటర్ ఫ్లో.
నైట్ అయినా
ఈ వాష్రూమ్
సార్, అన్ని డిపార్ట్మెంట్ మాత్రం సూపర్.
మొత్తం కోల్పోయినాం మేడం, ఏమీ లేదు. కూడా పైన ఇంత ఫీట్
అదే అంటున్నాను, అసలు ముందు అందరూ సేఫ్ అయ్యారు, సామాన్లు పోయినాయి, అన్ని పోయినాయి తప్ప, బట్ మనుషులకి ఏమవ్వాలి కదా, అది అంతవరకు. అదే మా మిడ్ నైట్ వచ్చి ఉంటే అలా జరిగి ఉంటే మంది ప్రాణాలు
ఇబ్బంది అయిపోతుంది. ఇబ్బంది అయిపోతుంది. ఎన్ని ప్రాణాలు అయిపోతుంది. దొంగలు పడితే ఒక వస్తువు ఒక వస్తువు దూరం అయిపోయింది.
వర్షం వచ్చింది కదా సడన్ గా. ఇళ్ళన్నీ క్లీన్ చేయాలి, బ్లీచింగ్ పౌడర్ పెట్టి క్లీన్ చేయాలి. ఓకే, అందరూ ప్రజలకి తృప్తి కలిగించే
చేసింది. అయితే నెక్స్ట్ ఇక్కడ పక్కనే కెనాల్ ఉంటుంది మేడం. ఇది కంప్లీట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇదంతా బఫర్ జోన్. ఈ బిల్డింగ్ కట్టడం వల్ల కూడా ఫ్లోటింగ్ అనేటటువంటి ఇక్కడ పెరిగింది. అది కాలనీ లేకపోతే అంతకుముందు కానీ ఎప్పుడు కానీ ఇది ఇక్కడ నుంచి అటు డౌన్ అయ్యేది. ఇది నాలాలు ఆక్రమించి కట్టడం వల్ల కాలనీకి కంప్లీట్గా ఇది అయిపోయింది.
పక్కన పెట్టేద్దాం.